మీరు డబ్బు సంపాదించలేదని ఎప్పుడైనా బాధపడ్డారా?
చూడు బాబు, ఈ ప్రపంచంలో రెండే రెండు విషాదాలున్నాయి. ఒకటి డబ్బు లేకపోవటం, రెండు డబ్బు ఉండటం. డబ్బు ఉన్నా లేకపోయినా మనిషికి బాధ కామన్.
అతను చెప్పిన దాంట్లో తప్పే ఉందన్న. పాన్ షాప్ వాడితో బతుకు కదా, కొబ్బరి బొండాలు అమ్ముకున్నోడితో బతుకు కదా, మెకానిక్ షెడ్ వాడితో బతుకు కదా, డ్రైవర్తో బతుకు కదా. ఏ నీలాంటి లెక్చరర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు బతుకులా?
సాఫ్ట్వేర్ ఇంజనీరు, డాక్టరు, మీలాగా లెక్చరరు అయ్యేంత తెలివితేటలు నాకు లే. మిమ్మల్ని ఎవరైనా మీ పిల్లోడు ఎందుకు క్యాబ్ తోలుకుంటున్నాడని అడిగితే, మా పిల్లోడికి చదువు అబ్బలేదు, మరి ఏదో ఒకటి చేసుకోవాలిగా అని చెప్పండి నాన్న. మీరు సిగ్గుపడటానికి నేను దొంగతనాలు, జేబులు కత్తిరించడాలు చేయట్లేదు నాన్న. నిన్న పేపర్లో న్యూస్ చూశాను. మీ పిల్లలు ఎలా ఉండాలని ఆశిస్తున్నారని పేరెంట్స్ని క్వశ్చన్ అడిగితే 78% మంది కెనడాలో, 70% మంది యూకేలో ఆనందంగా ఉండాలని అన్నారంట. లైఫ్లో సెటిల్ అవ్వాలి, డబ్బు బాగా సంపాదించాలి మాత్రం మన దేశంలో పేరెంట్స్ అన్నారంట. అసలు మీరంతా సంపాదనలో ఆనందం చూస్తున్నారు కానీ డబ్బు సంపాదనకి ఆనందానికి సంబంధం ఏడుంది నాన్న? ఆనందం డబ్బు సంపాదించడంలో లేదు నాన్న, మనకు నచ్చిన పని చేయడంలో ఉంది.